దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గురువు గారి నుండి డిఎన్ఏ జ్యోతిష్యం ప్రకారం వ్యక్తిగత జాతక పరిశీలనకు ఈ విషయాల్లో మాత్రమే అపాయింట్మెంట్ ఇవ్వబడును. జన్మ సంధి లగ్న సమయం సరిదిద్దడానికి, కెరియర్ సంబంధ నిర్ణయంలో సరైన సలహాలు, వివాహం ఎవరితో ఏ యోగంలో చేసుకుంటే బాగుంటుంది, ఇరువురి వివాహ ప్రాప్త పొంతనాలు, అది పెళ్లి వరకు వెళుతుందా లేదా, మీ స్వంత నిర్ణయంతో వివాహమయ్యాక ఫెయిల్ అయి ఉంటే విడాకుల్లో నిర్ణయాలు మరియు రెండవ వివాహ ప్రాప్తం ఉందా, విదేశీయాన యోగం వెళ్ళవచ్చా, వెళితే మంచిదా, డిఎన్ఏ పరంగా పేరు మరియు ఇంటి వాస్తు సరిచేయడం. గురువుగారిని అడగకూడనివి ఏవంటే, నిర్ణయాలు మునిపే మీరు తీసేసుకుని అవి ఎలాగుంటాయి, ఎప్పుడు జరుగుతుంది, భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఫలానా విషయం జరగాలంటే పరిహారాలు ఏమిటి, ఇలాంటివి అడగాలనుకునే వారికి అపాయింట్మెంట్ తిరస్కరించబడును. గమనించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రథమ వివాహ ప్రాప్త విషయాల గురించి చర్చించబోతున్నాం. అందులో ముఖ్యంగా చాలామంది మాకు ఫోన్లు చేస్తున్నప్పుడు వారు అడిగే ప్రశ్న ఏ విధంగా ఉంటుందంటే, మా అమ్మాయి లేదా మా అబ్బాయి ఈ నక్షత్రంలో పుట్టారు, వారికి ఫలానా నక్షత్రంలో ఉన్నటువంటి జాతకం వచ్చింది, వారిద్దరికి వివాహం చేయవచ్చా అని సింపుల్గా అడుగుతున్నారు. వివాహ జీవితం అంటే అంత ఆషామాషి కాదు. అనేక ఆస్పెక్ట్లో ఒక జాతకాన్ని మరొక జాతకాన్ని జతపరిచేటప్పుడు వారి యొక్క నూరేళ్ల జీవితాన్ని మనము దృష్టిలో పెట్టుకొని పరిశీలించాల్సిన పరిశీలించవలసినటువంటి అవసరం అయితే ఉంటుంది. అవి ఏమీ తెలియకుండానే పూర్వము చెప్తున్నటువంటి ఈ పండితుల యొక్క పోకడలో వారిచ్చినటువంటి సమాచారాన్ని అలాగే జీర్ణం చేసుకుని మమ్మల్ని అడిగే ప్రశ్నలు కూడా అలాగే ఉన్నాయి. నిన్నటికి నిన్న ఒకరు అపాయింట్మెంట్ బుక్ చేసిన తర్వాత మాకు వివాహం అయిపోయింది, మా వివాహ జీవితం ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు.
ఆ క్వశ్చన్ ఎప్పుడు వేయాలంటే వివాహానికి వెళ్ళే మునుపే నేను ఫలానా వారితో వివాహం చేసుకోబోతున్నాను, మా వివాహ జీవితం బాగుంటుందా బాగుండదా అని అడిగితే డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా నేను చక్కటి సమాధానం చెప్తాను. పెళ్ళి అయిపోయిన తర్వాత తెలుసుకుని మీరు ఏం చేస్తారు అని అడిగితే అది సరైనటువంటి సమాధానం కాదని వారి నుండి మళ్ళీ ప్రతి సమాధానం ఏర్పడింది. ఇలాంటి పనికి మాలినటువంటి వ్యక్తుల నుండి మేము అపాయింట్మెంట్ తీసుకోవడమే చాలా విరుద్ధమైనటువంటి విషయాల్లో వారు అడిగే క్వశ్చన్లు, వీటన్నిటికీ ఆధారం ఏమిటంటే పూర్వీక పండితులు వారికి నేర్పించిన విధానం. ప్రతి ఒక్క భావంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితులు చెప్పండి, పన్నెండు భావాల గురించి చెప్పండి అనేటట్లుగా అడుగుతున్నారు. వాటి గురించి తెలుసుకుని మీరు ఏం చేస్తారు? మీరు మీ జాతకాన్ని పొందిన తర్వాత మీరు ఏమి చేయాలా, ఏమి చేయకూడదు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేది ఉంటుంది. కానీ ప్రతి భావంలో ఉన్నటువంటి గ్రహాల గురించి తెలుసుకుని మీరేమైనా దాన్ని మార్చగలరా అంటే అలా అడగకూడదండి అని మాకు సమాధానం చెప్తున్నారు. ఇలాంటి ప్రబుద్ధులు కూడాను ఈ యొక్క జ్యోతిష్య ప్రపంచంలో ఉన్నారంటే ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అయితే ఇప్పుడు నేను ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీకు తెలియజేసే విషయం ఏమిటంటే, ఒక విషయాన్ని గురించి ఆల్రెడీ మీరు తెలుసో తెలియక నిర్ణయాలు తీసుకుని పూర్తయిన తర్వాత అందులో చెడిపోయి ఇబ్బంది పడుతూ దీన్ని మార్చాలని ఎవరి దగ్గరికి వెళ్ళినా వారు చెప్పే పరిహారాల వలన మీ జీవితంలో మళ్ళీ అవి ఏమి కూడా రివర్సిబుల్ కావు. ఇది నిజం. అది తెలుసుకొని ఒకవేళ మా దగ్గర డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా జ్యోతిష్య పరిశీలన చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మా వీడియోల్ని కనీసము ఇరవై వీడియోలైనా చూడండి. ఆ ఇరవై వీడియోలు చూసిన తర్వాత ఒక అవగాహనకు వస్తేనే మా దగ్గర అపాయింట్మెంట్ బుక్ చేయండి. కానీ మీకు అతి తెలివితేటలతో మాకున్నటువంటి జ్ఞానాన్ని మీరు అపహేళన చేయడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఇది మీకు మంచిది కాదు. ఎవరైనా జ్యోతిష్యము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా నేర్చుకోవాలనుకుంటే జూలై మాసము ఇరవై నాలుగవ తారీఖు నుండి మొదటి బ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇది డైరెక్ట్గా ఆన్లైన్ లైవ్ క్లాసెస్ ఉంటాయి. అరవై నాలుగు గంటలలోనే మీకు డిఎన్ఏ ఆస్ట్రాలజీ విషయాలన్నీ కూడా నేర్పబడును. అరవై నాలుగు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క గంట చొప్పున అరవై నాలుగు గంటల్లోనే డిఎన్ఏ ఆస్ట్రాలజీ సంబంధమైనటువంటి బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు ఆన్లైన్ లైవ్ క్లాసెస్ నిర్వహించబడును. శ్రద్ధాశక్తులు ఉన్నటువంటి వారు మా వాట్సాప్లోకి వచ్చి విషయాలు తెలుసుకోవచ్చు. అయితే పన్నెండు రాసులలో పుట్టినటువంటి వారు లేదా పన్నెండు లగ్నాల్లో పుట్టినటువంటి వారికి ఎవరితో వివాహం చేసుకుంటే, ఏ రాసులతో, ఏ లగ్నాలతో, ఏ నక్షత్రాల వారితో వివాహం చేసుకుంటే వారి వివాహ జీవితము అద్భుతంగా ఉంటుంది అన్న అంశాలని నేను ఇక్కడ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా తెలియజేస్తున్నాను. ఇది వారి యొక్క బౌండరీ, ఇదే వారి యొక్క ఆప్షన్, ఇదే వారి యొక్క ఆపర్చునిటీ. ఈ ఆప్షన్ని, ఆపర్చునిటీని, బౌండరీని దాటేసి మీ ఇష్టం వచ్చినట్టుగా వివాహాలు చేసుకునేసి భ్రష్టు పట్టిపోయి మళ్ళీ మా వివాహ జీవితం ఎలా ఉంటుందని అడిగితే దానికి సమాధానం ఉండదు. దాన్ని మీరే చేసుకున్నారు కాబట్టి మీరే అనుభవించి తీరాల్సిందనేది నా సమాధానం. అయితే ఇప్పుడు మేము చెప్పే విషయాలు రాసి పెట్టుకోండి కావాలంటే. ఆల్రెడీ ఎన్నో వేల కోట్ల మందికి నేను చెప్పిన విధంగా వివాహాలు జరిగి ఉంటాయి. ఆ రాసుల వారికి, ఆ లగ్నాల వారికి, వారికి సంబంధించినటువంటి వివాహ జీవితం చక్కగా వెళ్తూ ఉందంటే ఈ విధమైన ప్యాటర్న్లోనే ఉండడం అనేది ఉంటుంది. అది ఎలాగో అనేది నేను చెప్తాను. ఉదాహరణకి మనము కాలపురుషునికి మొదటి రాశి లేదా లగ్నమైనటువంటి మేషం నుండి తీసుకున్నాం. ఒక అమ్మాయో లేదా ఒక అబ్బాయో మేష లగ్నంలో పుట్టారు లేదా మేష రాశిలో పుట్టారు, అది అశ్విని నక్షత్రంలో పుట్టుంటారు లేదా భరణి నక్షత్రంలో పుట్టుంటారు. అదేవిధంగా మేషంలో ఉన్నట్టు కృత్తిక ఒకటో పాదంలో కూడా పుట్టుంటారు. అది రాశిగానో లేదా లగ్నంగానో చేసుకుని వారు జననాన్ని పొంది ఉంటారు. అయితే మేషరాశిలో అశ్విని నక్షత్రంలో ఈ ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది పుట్టినా వారు ఎవరిని వివాహం చేసుకుంటే బాగుంటుంది అంటే మిథున రాశి మిథున లగ్నం వారిని, కన్యారాశి కన్యా లగ్నం వారిని వివాహం చేసుకుంటే బాగుంటుంది. ఇది మీరు గమనించవచ్చు. ఒకవేళ భరణి నక్షత్రంలో పుట్టామండి మేము, మాది రాసేదండి, లగ్న పాయింట్ కూడా అదేనంటే అప్పుడు వారు కన్యారాశి వారిని కానీ కన్యా లగ్నం వారిని కానీ ధనుసు రాశి వారిని కానీ ధనుసు లగ్నం వారిని వివాహం చేసుకొని ఉంటే లేదా చేసుకోపోతే బాగుంటుంది. అంటే చేసుకోపోవడానికి వాళ్ళు కానీ ప్రయత్నం చేస్తే, అంటే చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఒకవేళ కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టారు, మేషరాశిలోనే ఉన్నారు లేదా మేష లగ్నంలోనే ఉన్నారు అనుకుంటే వారు మీనరాశి మీన లగ్నం వారిని కానీ ధనుసు రాశి ధనుసు లగ్నం వారిని వివాహం చేసుకుంటే బేషుగ్గా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మీరు వృషభ రాశిలో లేదా వృషభ లగ్నంలో పుట్టుంటారు, అది కూడా కృత్తికా నక్షత్రంలో పుట్టుంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే మీరు ఒకవేళ కృత్తికా నక్షత్రంలో రెండో పాదంలోనో మూడో పాదంలో నాలుగో పాదంలో కానీ పుట్టుంటే ధనుసు రాశి ధనుసు లగ్నం వారిని కానీ మీనరాశి మీన లగ్నం వారిని వివాహం చేసుకుంటే బాగుంటుంది.
ఒకవేళ మీది వృషభ రాశి అయ్యి రోహిణి నక్షత్రంలో పుట్టి ఉంటే అప్పుడు మీరు ఎవరిని వివాహం చేసుకుంటే మీ వివాహ జీవితం, ప్రథమ వివాహ జీవితం బాగుంటుందంటే మీనరాశి మీనలగ్నం వారిని కానీ, కన్యారాశి కన్యాలగ్నం వారిని కానీ, అదేవిధంగా తులారాశి తులాలగ్నం వారిని, మూడు ఆప్షన్లో ఏ ఒక్క ఆప్షన్లో ఉన్నటువంటి వారిని వివాహం చేసుకున్నా బాగుంటుంది. ఆల్రెడీ ఇది యూనివర్సల్ ఫార్ములా. ప్రపంచంలో ఎన్నో వేల కోట్ల మంది రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఖచ్చితంగా వారు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్గా ఉండుంటే వారు నేను చెప్పినటువంటి కన్యారాశి కన్యాలగ్నము, తులారాశి తులాలగ్నము, మీనరాశి మీనలగ్నం వారితోనే వారి జతకడి ఉంటుంది. లేదా వారి జాతకంలో లగ్నం ఏదైనా కానీ ఆ లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ తులలో కానీ మీనంలోనే కూర్చొని ఉంటారు. కావాలంటే పరిశీలించండి. ఒకవేళ మీరు వృషభ రాశిలోనో లేదా వృషభ లగ్నంలో పుట్టి మృగశిర నక్షత్రంలో కానీ ఉంటే అప్పుడు కూడాను కన్యారాశి కన్యాలగ్నం వారితో కానీ, తులారాశి తులాలగ్నం వారితో మరియు కుంభరాశి కుంభలగ్నం వారితోనే వివాహం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి కుంభములో కానీ కన్యలో కానీ తులలో కానీ కూర్చున్నటువంటి వారితో వివాహం చేసుకో ఉంటారు. ఇది ఫిక్స్, దీంట్లో ఎలాంటి మార్పు లేదు. ఒకవేళ మీది మిథున రాశో మిథున లగ్నం అయ్యి మీది కూడా మళ్ళీ మృగశిర నక్షత్రంలోనే పుట్టారనుకుంటే అప్పుడు కూడాను వారికి ప్రపంచంలో ఎవరు భాగస్వామిగా వస్తారు అంటే ముఖ్యంగా ఇంతకు ముందు చెప్పినటువంటి కన్యారాశి కన్యాలగ్నము, తులారాశి తులాలగ్నము మరియు కుంభరాశి కుంభలగ్నం వారితోనే వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు మిథున రాశిలో పుట్టున్న, మిథున లగ్నంలో పుట్టున్న, లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ తులలో కానీ మీనములో కానీ సరే కుంభములో కానీ కూర్చో ఉంటారు. ఇది గమనించాలి. మీది మిథున రాశి అయింది లేదా మిథున లగ్నం అయింది, ఆరుద్ర నక్షత్రంలో మీరు పుట్టారంటే మీకు రాబోయే భాగస్వామి కుంభరాశి కుంభలగ్నంలో కానీ కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా లగ్నాధిపతి ఎదుటివారి యొక్క లగ్నాధిపతి వెళ్ళి కుంభములో కానీ కర్కాటకంలో ఉంటారు. ఇది ఫిక్స్, దీనిలో మార్పు లేదు. ఒకవేళ మీరు పునరుష నక్షత్రంలో పుట్టి ఉంటే అప్పుడు మీకు రాబోయే భాగస్వామి ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి కర్కాటక లగ్నము, మేషరాశి మేష లగ్నము, వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహ లగ్నంలో వారితో వివాహానికి వెళ్తే బాగుంటుంది. ఒకవేళ మీరు కర్కాటక లగ్నము లేదా కర్కాటక రాశి అయ్యి ఒకవేళ పునరుషు నక్షత్రంలో కానీ మీరు పుట్టి ఉంటే అప్పుడు మీకు వచ్చే భాగస్వామి కూడాను ఇంతకుముందు చెప్పినటువంటి విషయాలే కనెక్ట్ అవుతాయి. అది మేషము, వృషభము, సింహము మరియు కర్కాటకం. ఇందులో ఎలాంటి తేడా లేదు. ఒకవేళ పుష్యమి నక్షత్రంలో మీరు కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో పుట్టుంటే అప్పుడు మీరు మేషము, వృషభము, సింహము మరియు మిథున రాశితో సంబంధపడినటువంటి వారితో, లేదా లగ్నాలతో సంబంధపడినటువంటి వారితో, లేదా వారి జాతకంలో లగ్నాధిపతి వెళ్ళి మేషంలో కానీ వృషభంలో కానీ సింహములో కానీ అలాగే మిథునంలో ఉన్నటువంటి వారితోనే వివాహానికి వెళ్ళడం అనేది సబబైనటువంటి విషయం. ఒకవేళ మీరు ఆశ్లేష నక్షత్రంలో పుట్టారు, కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో, అప్పుడు మీకు రాబోయే భాగస్వామి ఒక అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి ఏ రాశి వారుగా ఉంటారు అనేదాన్ని చెప్తున్నాను. అప్పుడు కూడాను ఉదాహరణకి మిథున రాశి మిథున లగ్నము, కన్యారాశి కన్యా లగ్నం వారితోనే వీరికి వివాహం చేస్తే బాగుంటుంది. లేదా ఎదుటి వారి యొక్క జాతకంలో లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ మిథునంలో కూర్చున్నటువంటి వారితోనే వివాహానికి మీరు సిద్ధం అవ్వాలి. అలాంటప్పుడు మాత్రమే మీ వివాహ జీవితం బాగుంటుంది. ఒకవేళ మీరు సింహ లగ్నమో లేదా సింహరాశి అయింది, మఖా నక్షత్రంలో మీరు పుట్టారు అన్నప్పుడు మీకు రాబోయే భాగస్వామి యొక్క రాశి కానీ లగ్నం కానీ ఏమై ఉంటుందంటే కన్యారాశి కన్యా లగ్నము, ధనుసు రాశి ధనుసు లగ్నమై ఉండాలి. లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ ధనుసులో కూర్చున్నటువంటి వ్యక్తితోనే మీకు వివాహం జరగాలి. అలాంటప్పుడే మహా జీవితం, ఆ యొక్క వివాహ జీవితం బాగుంటుంది. ఒకవేళ మీది పుబ్బా నక్షత్రంలో మీరు పుట్టారు, అప్పుడు పుబ్బా నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుంది అని మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఇక్కడ ధనుసు రాశి ధనుసు లగ్నం వారితో వివాహం చేసుకోవచ్చు. దాంతోపాటు మీనరాశి మీన లగ్నం వారితో చేసుకోవచ్చు, అది బాగుంటుంది. లేదనుకుంటే ఎదుటివారి జాతకంలో లగ్నం ఏదో తెలుసుకుని లగ్నాధిపతి వెళ్ళి ధనుసులో కానీ మీనంలో ఉన్నారా చూడండి, అలాంటి జీవితము బాగుంటుంది. నెక్స్ట్, ఒకవేళ మీరు ఉత్తరా నక్షత్రంలో పుట్టారు, సింహరాశి సింహ లగ్నంలో, అప్పుడు మీకు రాబోయే భాగస్వామి జాతకంలో చూడండి, వారు ఖచ్చితంగా కుంభరాశి కుంభలగ్నంలో ఉన్నటువంటి పూర్వాభద్ర నక్షత్రంతో కనెక్ట్ అవుతారు. కాబట్టి అప్పుడు మీకు వచ్చే భాగస్వామి మీనరాశి మీన లగ్నంలో ఉన్నటువంటి వారితో సంబంధపడతారు. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే కన్యారాశి కన్యా లగ్నము, తులారాశి తులా లగ్నం వారితో కూడాను కనెక్ట్ అవ్వడానికి అనుమతిని ఇస్తుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి మీనంలో కానీ కన్యలో కానీ తులలో ఉన్నారా చూడండి. ఒకవేళ మీరు కన్యారాశిలో పుట్టారు, కన్యా లగ్నంలో పుట్టారు, ఉత్తరా నక్షత్రంలోనే పుట్టారు అనుకుంటే అప్పుడు కూడాను మీకు రాబోయే భాగస్వామి మీనరాశి మీనలగ్నం, కన్యారాశి కన్యాలగ్నము, తులారాశి తులాలగ్నంలో పుట్టి ఉంటారు. అలాంటి వారే మీకు జతపరచబడాలి, అదే మంచిది కూడాను. లేదనుకుంటే వారి జాతకంలో లగ్నం ఏదో తెలుసుకుని లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ తులలో కానీ మీనంలో ఉన్నటువంటి వారితో జతపరచబడతారు.
ఒకవేళ మీరు హస్తా నక్షత్రంలో కన్యారాశి కన్యా లగ్నంలో పుట్టారు అంటే ఇక్కడ హస్తా నక్షత్రానికి సంబంధించినటువంటి వారు కన్యారాశి కన్యా లగ్నంలో ఉంటారు కాబట్టి వారికి రాబోయే భాగస్వామి ఒక అబ్బాయికి ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి అబ్బాయి, ఏ రాసులు ఏ లగ్నాల వారుగా ఉంటారంటే కన్యారాశి కన్యా లగ్నం, తులారాశి తులా లగ్నము మరియు కుంభరాశి కుంభలగ్నంగా ఉంటారు. లేదా లగ్నాధిపతి కన్యలో కానీ తులలో కానీ కుంభంలో కానీ కూర్చున్నటువంటి వారితో వివాహానికి సిద్ధమైతే బాగుంటుంది. ఒకవేళ మీది కన్యారాశి కన్యా లగ్నం అయ్యి చిత్తా నక్షత్రం అయితే అప్పుడు ఎవరితో మీరు వివాహం చేసుకోవడానికి బాగుంటుంది అంటే ముఖ్యంగా కుంభరాశి కుంభలగ్నము మరియు మీనరాశి మీనలగ్నం వారితో వివాహానికి వెళ్తే బాగుంటుంది. అప్పుడు మీకు ముఖ్యంగా ఒకవేళ అలాంటివి లేనప్పుడు లగ్నాధిపతి వెళ్ళి కుంభములో కానీ లేదా మీనంలో ఉన్నారా ఎదుటివారి జాతకంలో చూసి వివాహానికి వెళ్తే బేషుగ్గా ఉంటుంది. ఒకవేళ మీరు తులారాశి తులాలగ్నమై చిత్తా నక్షత్రంలో పుట్టినా ఇంతకుముందు చెప్పినటువంటి విధంగానే మీకు రాబోయే భాగస్వామి కుంభరాశి కుంభలగ్నము లేదా మీనరాశి మీనలగ్నం వారితోనే వివాహానికి వెళ్తే బాగుంటుంది. మీది తులారాశి తులాలగ్నమయ్యి స్వాతి నక్షత్రంలో పుట్టారు అనుకుంటే అప్పుడు మీకు వచ్చే భాగస్వామి మీనరాశి మీనలగ్నంలోను మరియు కన్యారాశి కన్యాలగ్నం, తులారాశి తులాలగ్నం వారితో వివాహానికి వెళ్తే మంచిదిగా ఉంటుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి మీనంలో కానీ కన్యలో కానీ తులలో ఉన్నారు అలాంటి వారితో వివాహం చేసుకోండి. ఒకవేళ మీరు తులారాశి తులాలగ్నమై విశాఖ నక్షత్రంలో మీరు పుట్టారనుకుంటే అప్పుడు మీకు రాబోయే భాగస్వామి ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్లుగానే కన్యారాశి కన్యాలగ్నం, తులారాశి తులాలగ్నంతో పాటు కుంభరాశి కుంభలగ్నం ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్తే మంచిది. లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ తులలో కానీ కుంభములో ఉండాలి. ఒకవేళ మీరు వృశ్చిక లగ్నంలోనూ వృశ్చిక రాశిలో పుట్టి విశాఖ నక్షత్రంలోనే ఉన్నారు అనుకుంటే ఇంతకుముందు చెప్పినటువంటి విధంగానే మీకు రాబోయే భాగస్వామి కన్యారాశి కన్యా లగ్నము, తులారాశి తులా లగ్నము, కుంభరాశి కుంభలగ్నంలోనూ లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ తులలో కానీ కుంభంలో ఉన్న వారితో వివాహం వెళ్ళడానికి అది పర్మిషన్ ఇస్తుంది. అలాంటి వారితో వివాహం చేసుకుంటే మీ వివాహ జీవితం బాగుంటుంది. ఒకవేళ మీరు అనురాధ నక్షత్రంలో పుట్టారు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలోనూ, అప్పుడు మీకు రాబోయే భాగస్వామి కుంభరాశి కుంభలగ్నంలో ఉన్నటువంటి వారితో వివాహం అవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకొకటి ఏమిటంటే కర్కాటక రాశి కర్కాటక లగ్నం వారితో వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి కర్కాటకంలో కానీ కుంభంలో ఉన్నారా అలాంటి వారితో వివాహాన్ని చేసుకోవచ్చు. ఒకవేళ మీరు జ్యేష్ఠ నక్షత్రంలో వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టారు, అప్పుడు మీకు రాబోయే భాగస్వామి ముఖ్యంగా మేషము, వృషభము, సింహముతో పాటు కర్కాటకము, కర్కాటక రాశి, కర్కాటక లగ్నంలో వారితో వివాహం చేసుకోవచ్చు. లేదా లగ్నాధిపతి వెళ్ళి మేషములో కానీ వృషభములో కానీ సింహములో కానీ కర్కాటకంలో ఉన్నారో చూసి వివాహానికి వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు ధనుర్రాశో ధనుర్లగ్నం మూలా నక్షత్రంలో పుట్టారు, అప్పుడు ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుందంటే మేషరాశి మేషలగ్నం, వృషభరాశి వృషభ లగ్నము, సింహరాశి సింహ లగ్నం, మిథున రాశి మిథున లగ్నం వారితో వివాహానికి వెళ్తే బాగుంటుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి మేషంలో కానీ వృషభంలో కానీ సింహంలో కానీ మిథునంలో ఉన్నారో చూసి వివాహానికి వెళ్ళండి. ఒకవేళ ధనుసు రాశి ధనుసు లగ్నంలో మీరు పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టేశారండి, అప్పుడు ఎవరితో వివాహం చేసుకుంటే, ఏ రాశి వారితో వివాహం చేసుకుంటే మీ వివాహ జీవితము బాగుంటుంది అంటే మీరు మిథున రాశి మిథున లగ్నము వారితోనూ కన్యారాశి కన్యా లగ్నం వారితో వివాహం చేసుకుంటే బాగుంటుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ లేదా మిథునంలో ఉన్నారో చూసి అలాంటి వారితో వివాహం చేసుకోవచ్చు. లేదా మీరు ధనుసు రాశి ధనుసు లగ్నంలో ఒకవేళ పుట్టి అది కూడా ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నారనుకుంటే అప్పుడు మీకు రాబోయే భాగస్వామి కన్యారాశి కన్యా లగ్నంలో ఉన్నటువంటి వారితోనూ ధనుసు రాశి ధనుసు లగ్నం ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్ళండి, అద్భుతంగా ఉంటుంది. లేదా వారి జాతకంలో లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ లేదా ధనుసులో ఉన్నారా చూడండి. ఒకవేళ మీరు మకర రాశి లేదా మకర లగ్నం అయింది, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టారు, అప్పుడు కూడాను మీరు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కన్యారాశి కన్యా లగ్నం వారితో కానీ అలాగే ధనుసు రాశి ధనుసు లగ్నం వారితో వివాహానికి వెళ్ళొచ్చు. లేదా వారి జాతకంలో లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ ధనుసులో ఉన్నారో చూడండి. ఒకవేళ మీరు మీరు మకర రాశిలోనే పుట్టారు, శ్రవణ నక్షత్రంలో రాశి లగ్నమో పాయింట్ పడింది, అలాంటప్పుడు మీరు ఎవరిని వివాహం చేసుకోవాలి, ఏ నక్షత్ర ఏ రాశి ఏ లగ్నాల వారితో వివాహం చేసుకోవాలంటే ధనుసు రాశి ధనుసు లగ్నం వారితో వివాహం చేసుకోవచ్చు. అదేవిధంగా మీనరాశి మీన లగ్నం వారితో వివాహానికి వెళ్ళాలి. లేదా లగ్నాధిపతి వెళ్ళి ధనుసులో కానీ మీనంలో ఉన్నారో చూసి వివాహానికి వెళితే మీ వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా మీరు మకర రాశో లేదా మకర లగ్నం అయ్యి ధనిష్ట నక్షత్రంలో పుడితే అప్పుడు మీరు కన్యారాశి కన్యా లగ్నము, తులారాశి తులా లగ్నము, మీనరాశి మీన లగ్నం, ఈ మూడు ఆప్షన్లో ఏదో ఒకటి ఉన్నా మీరు వివాహానికి వెళ్ళొచ్చు. లేదంటే అంటే ఎదుటివారి జాతకంలో లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ తులలో కానీ లేదా మీనములో కానీ ఉంటే కూడా వివాహానికి వెళ్ళొచ్చు. అదేవిధంగా మీది కుంభరాశి కుంభలగ్నం అయింది, ధనిష్ట నక్షత్రమే అయింది, అలాంటప్పుడు కూడాను మీరు ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే కన్యారాశి కన్యా లగ్నము, తులారాశి తులా లగ్నము, మీనరాశి మీనలగ్నం వారితోనే వివాహానికి వెళ్తే మంచిది. లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ తులలో కానీ మీనంలో ఉన్నారా చూసి వివాహానికి చేసుకోండి, బాగుంటుంది. ఒకవేళ మీది కుంభరాశి కుంభలగ్నం అయ్యి ఇప్పుడు మీరు శతభిష నక్షత్రంలో పుట్టారండి, రాశి పడిందో లగ్నం పడిందో అది కుంభరాశి లేదా కుంభలగ్నం అయింది.
అప్పుడు మీకు రాబోయే భాగస్వామి ఏ రాశి ఏ లగ్నం వారైతే బాగుంటుందని చెప్తున్నాను. ముఖ్యంగా కన్యారాశి కన్యా లగ్నం, తులారాశి తులా లగ్నంతో పాటు కుంభరాశి కుంభలగ్నం వారితో వివాహానికి వెళ్ళండి, బేషుగ్గా ఉంటుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ తులలో కానీ కుంభంలో ఉన్నారా చూడండి, ఇంకా బాగుంటుంది, అద్భుతమైన జీవితం ఏర్పడుతుంది. ఒకవేళ మీరు కుంభరాశి లేదా కుంభలగ్నం అయ్యి పూర్వాభద్ర నక్షత్రంలో పుట్టారు, అప్పుడు మీరు ఎవరిని వివాహం చేసుకుంటే బాగుంటుంది అంటే కుంభరాశి కుంభలగ్నం వారితో వివాహం చేసుకోవచ్చు. అదేవిధంగా కర్కాటక రాశి కర్కాటక లగ్నం వారితో వివాహం చేసుకోవచ్చు. లేదా లగ్నాధిపతి వెళ్ళి కుంభములో కానీ లేదా కర్కాటకంలో ఉన్నారో చూసి వివాహానికి చేసుకోవచ్చు. ఒకవేళ మీది మీనరాశి అయింది, మీన లగ్నం అయింది, కానీ పూర్వాభద్ర నక్షత్రంలోనే ఉన్నారు అనుకుంటే అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంతకుముందు నేను చెప్పిన విధంగానే కుంభరాశి కుంభలగ్నము కానీ లేదా కర్కాటక రాశి కర్కాటక లగ్నం వారితో వివాహానికి వెళ్ళొచ్చు. లేదనుకుంటే లగ్నాధిపతి ఎదుటివారి జాతకంలో చూసినప్పుడు ఆ లగ్నాధిపతి వెళ్ళి కర్కాటకంలో కానీ లేదా కుంభంలో ఉన్నారా ఉంటే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మీనరాశి మీనలగ్నం అయ్యి ఉత్తరాభద్ర నక్షత్రంలో మీరు పుట్టినట్లయితే అప్పుడు ఎవరితో వివాహం చేసుకోగలిగితే మీకు బాగుంటుంది అంటే కర్కాటక రాశి కర్కాటక లగ్నం వారితో చేసుకోవచ్చు. అదేవిధంగా మేషరాశి మేష లగ్నం, వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహ లగ్నం వారితో చేసుకోవచ్చు. నాలుగు ఆప్షన్లు అయ్యి ఏ ఒక్కటి ఉన్నా కానీ మీకు ఓకే అయిపోతుంది. అలాగే జరిగి ఉంటుంది ఆల్రెడీ ఇప్పుడు పెళ్ళైనటువంటి వారందరికీ కూడా. అప్పుడు మాత్రమే వారి వివాహ జీవితం బాగుంటుంది. కావాలంటే మీరు వాటిని ప్రూఫ్గా తీసుకొని మీరు చూడవచ్చు కూడా. ఇవి ఏ గ్రంథాల్లో ఉండవు. ఒకవేళ అలా లేదనుకుంటే ఎదుటివారి జాతకంలో లగ్నం ఏదో తెలుసుకుని ఆ లగ్నాధిపతి వెళ్ళి మేషంలో కానీ వృషభంలో కానీ సింహంలో కానీ లేదనుకుంటే కర్కాటకంలో కానీ ఉన్నారా చూడండి, అప్పుడు కూడాను ఓకే అయిపోతుంది. అలాగే కూడాను అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏమిటంటే చివరి నక్షత్రము ఇరవై ఏడు నక్షత్రాల్లో రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్రంలో పుట్టారు. ఒకవేళ మీరు మీనరాశి మీనలగ్నమై ఉన్నారు, అప్పుడు ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుంది అనేది మనం పరిశీలిస్తున్నాం. అప్పుడు మిథున రాశి మిథున లగ్నం వారితో వివాహానికి వెళ్తే బాగుంటుంది. మిథున రాశి మిథున లగ్నము, మేషరాశి మేష లగ్నము, వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహ లగ్నం వారితో వివాహానికి వెళ్తే అద్భుతమైనటువంటి వివాహ జీవితం అయితే ఉంటుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి మేషంలో కానీ వృషభంలో కానీ సింహంలో కానీ మిథునంలో ఉన్నారా చూడండి. ఇన్ని ఆప్షన్లు ఉన్నాయన్నమాట. అలాగుంటే కూడా వివాహ జీవితం బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇరవై ఏడు నక్షత్రాలు పన్నెండు రాసులు లగ్నాలకు సంబంధించినటువంటి ప్రథమ వివాహానికి ఎవరు ఏ నక్షత్రాల వారితో, అంటే ఏ రాశి వారు ఏ యొక్క రాసుల వారితో ఏ లగ్నాల వారితో వివాహం చేసుకుంటే అద్భుతమైన వివాహ జీవితం ఉంటుందనేది చెప్పాను. ఇది ఫిక్స్.
ఇలాగే వెళ్ళాలి. అలా వెళ్తే మీ వివాహము బాగుంటుంది, మీ జీవితం కూడా బాగుంటుంది. అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా వివాహాలు చేసుకునేసి అపాయింట్మెంట్ బుక్ చేసి మా వివాహ జీవితం ఎలా ఉంటుంది, భవిష్యత్తు ఎలా ఉంటుంది అని అడిగితే దానికి ఆన్సర్ అనేది లేదు. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.